నదులు, దేశంలో నదులన్నీ కలపాలి, నీళ్లు అందరికీ ఉండాలి అని చెప్పి ఓ పక్క కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నదులన్నీ అనుసంధానం చేయాలి. పోలవరం నుంచి కంప్లీట్ చేసి నీళ్లు కృష్ణాకి ఇస్తే కృష్ణాకి పైనుంచి రావాల్సిన నీళ్లు అటు బనకచర్ల, మొత్తం రాష్ట్రం ఒకటే అని చెప్పి నాయకులందరూ మాట్లాడుతూ ఉంటే, దేశం ఒకటే అని చెప్పి దేశ నాయకులు మాట్లాడుతూ ఉంటే భీమవరంలో నీళ్లు విశాఖపట్నానికి వెళ్ళటానికి వీల్లేదు అనే నీచులు బ్రతకడానికి అనర్హులు. మీ విష ప్రవృత్తి ఇలాగే చేయండి. గతంలో పూర్తిగా అర్థం కాక పదకొండు సీట్లు వచ్చినాయి. ఈసారి ఆ ఒకటి కూడా పోయి పది కాదు, ఆ ఒకటి ఒక సైడ్ పోయి ఒకటి మిగులుతుంది. గతంలో నూట యాభై ఒకటి వచ్చినప్పుడు ఏమన్నారు? సరే వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు. కొంతమంది రాంబాబు గారు ఎవరో ఒక ఐదు తగ్గితే తగ్గొచ్చు అన్నారు. ఆ నూట యాభై ఒకటిలో సెంటర్లో ఐదు పోయింది, పదకొండు మిగిలింది. ఐదు తగ్గింది ఎలాగా? ఒకటి ఐదు ఒకటిలో మధ్యలో ఐదు పోయింది. ఇప్పుడు ఒకటే తగ్గుద్ది. ఏంటి? అవతల ఒకటి పోద్ది. మీరు ఇలాగే సంకుచిత భావంతో మాట్లాడితే ఆ పదకొండు ఒకటి అవుతుంది. డెఫినెట్గా మీ పార్టీ అధిష్టానం కూడా ఇటువంటి నీచ సంస్కృతిని ఎంటర్టైన్ చేయదని అనుకుంటున్నా. ఎందుకంటే ఈ విషయంలో భీమవరం ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో రాయుడు గారు, ఆయన సంయమనంతోనే ఉన్నారు. ఆ పదవి దక్కించుకోలేని ఇంకొక కామన్ మ్యాన్ మరి ఈ రకంగా విషం చిమ్మటం ఆ పార్టీ భవిష్యత్తుకు మంచిది కాదు. మరి ఇతను కూడా మరి రాజకీయాల్లో రాణించాలనుకుంటే ప్రజలు కూడా దుమ్మెత్తిపోసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి నీచ సంస్కృతికి దూరంగా ఉండాలని చెప్పి ఈ గురు పూజ దినోత్సవం నాడు ఎవరైనా చిన్నప్పుడు అతని చదువు చెప్పారో లేదో నాకు తెలియదు, ఆ చదువు చెప్పి వారిలో మార్పు తీసుకురావాలని చెప్పి నేను భగవంతుణ్ణి, వారికి సత్ప్రవర్తన కలగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇది మెయిన్గా చెప్పాలని చెప్పి నేను ప్రెస్ మీట్ని పిలవటం జరిగింది. ఇంకేమైనా ఉంటే అడగవచ్చు.
సార్, అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి కదా సార్, దీనికి దీనికి వైసీపీ ఎమ్మెల్యేలు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ రారని ప్రచారం జరుగుతుంది సార్, ఎంతవరకు?
అవును, పద్దెనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. నేను నిన్న పేపర్లో చూశాను, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఆయన చంటి పిల్లాడు చందమామ కోసం మారం చేసినట్టు. చందమామ వస్తుందా? రాదు కదా, చంటి పిల్లాడు మారం చేసినంత మాత్రాన. అలాగా ప్రజలు తిరస్కరించారు.
పద్దెనిమిది స్థానాలు మినిమం వస్తేనే మరి ఆ హోదా అనేది వస్తుంది. హోదా అనేది ప్రజలు ఇవ్వాల్సింది. జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఒకసారి మరి తక్కువ సీట్లు వచ్చినా సరే కేజ్రీవాల్ గారు ఇచ్చారు. అతను రూల్స్ వైలేట్ చేసి ఒక ఛాలెంజ్ లాగా ఏ తీసుకోండి పోండి అన్నట్టుగా ఆయన ఇచ్చాడు. అది రూల్కి వ్యతిరేకంగా ఆయన ఇచ్చాడు, ఎవరు ప్రశ్నించలేదు, నడిచిపోయింది. కానీ ఇప్పుడు అది చూపెట్టి మరి నూట డెబ్బై ఐదు వస్తాయి నూట డెబ్బై ఐదు వస్తాయని చెప్పని మరి పదకొండు వచ్చిన తర్వాత మళ్ళీ ఎలాగ ప్రజాభిమానం పొందాలి అన్న ఆలోచన లేకుండా మిస్సం సినిమా చూసారా? రమణారెడ్డి గారు మేరీ ప్లీజ్ మేరీ ప్లీజ్ అంటూ ఉంటాడు సావిత్రి గారిని. అలాగా అన్నిసార్లు ప్రతిపక్ష హోదా ప్లీజ్ ప్రతిపక్ష హోదా ప్లీజ్ అవసరమా? మరి ఎన్నో మరి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన ఇష్టం వచ్చినట్టుగా పరిపాలించిన ఆ వ్యక్తికి ఇది అవసరమా అనేది పునరాలోచించుకోవాలి. ఎనీహో మాకు కొన్ని రూల్స్ ఉన్నాయి. అరవై రోజుల పాటు ఆయన అసెంబ్లీ సమావేశాలకు రాకపోతే ఆటోమేటిక్గా అది మా చేతుల్లో కూడా ఏం ఉండదు, ఆటోమేటిక్గా ఆయన డిస్క్వాలిఫై అయిపోతారు. ఇంచుమించు ఒక ముప్పై ఏడు రోజులు ఎంతో మధ్యలో ఎప్పుడో ఫస్ట్లో ఆయన వచ్చారు కాబట్టి ఒక మూడు రోజులు తగ్గినాయి, ముప్పై ఏడు రోజులు ఎంతో అయినట్టుగా ఉంది. మరి ఈ సమావేశాలు తర్వాత సమావేశాలు కూడా మరి ఆయన రాకపోతే మొన్న పులివెందుల్లో ఏదో బై ఎలక్షన్ వచ్చింది కదా, అలాగే పులివెందుల అసెంబ్లీకి కూడా బై ఎలక్షన్ వచ్చే అవకాశం ఉండొచ్చు. బట్ నా ఉద్దేశం మరి ఆయన ఎందుకంటే ఎమ్మెల్యే అన్న వాళ్ళు ఎవరైనా కూడా శాసన సమావేశాలని శాసనసభ సమావేశాలని బహిష్కరిస్తే వారు నిజంగా కూడా ఆ పదవికి అర్హత లేనట్టుగానే భావించాలి. శాసనసభ్యుడు శాసనసభ సమావేశాలకు రాకుండా మరి అందని ద్రాక్ష కోసం ఆరాటపడటం సమంజసం కాదు. మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వయసులో రాజకీయంగా మరి మాజీ ముఖ్యమంత్రి ఆయన, బట్ వయసులో ఆయనకన్నా నాకు పది సంవత్సరాలు ఎక్కువ ఉంది కాబట్టి మరి వయసులో పెద్దవాడుగా మరి రాజకీయ అనుభవంలో మరి ఆయనకు ఉన్నంత అనుభవం నాకు లేకపోయినప్పటికీ వయసులో పెద్దవానిగా శాసనసభ ఉపసభాపతిగా నేనైతే సమావేశాలకి ఆయన రావాలని కోరుకుంటున్నా. మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సిద్ధమా సమావేశాలకి అని చెప్పి, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఇదివరకు సిద్ధం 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 అని చెప్పి పోస్టర్లు ఉండేవి. సో అందుకని సిద్ధమా అని చెప్పి గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు కూడా మరి వారిని ప్రశ్నించడం జరిగింది. రావాలి అని కోరుకోవటం ఉపసభాపతిగా అది నా బాధ్యత. అంటే శాసనసభ్యులు అందరూ రావాలని కోరుకోవటం నా బాధ్యత, నా ఆకాంక్ష. బట్ మరి వస్తారా రారా అన్నది ఆయనకు, వారి శాసనసభ్యులకు, అంటే వారి నిర్ణయం, మనం ఏం చేయగలం? వారు బై ఎలక్షన్ కోరుకొని మరి ఎందుకు ప్రజలు ఓటేయాలి? ఒకవేళ బై ఎలక్షన్ వచ్చింది, పదకొండు మందికి బై ఎలక్షన్ వచ్చింది, ఓకే ఫర్ సపోజ్ నెగ్గేశారు అనుకుందాం, ఏమవుద్ది? మళ్ళీ ఇంకొక సంవత్సరంలో అరవై రోజులు అయిపోతుంది, మళ్ళీ బై ఎలక్షన్ వస్తుంది. దానివల్ల కలిసి వచ్చేది ఏముంది? పదకొండు పద్దెనిమిది అవ్వవు కదా. మీరు పదకొండు స్థానాల్లో పోటీ చేస్తే పోనీ మీరు ఇదివరకు one seventy five one seventy five అన్నట్టు లెవెన్కి లెవెన్ వచ్చేసినాయి అనుకోండి, ఏమవుద్ది? పద్దెనిమిది అవ్వదు కదా, పదకొండు అవుతుంది కదా. అంచేత రావాలని కోరుకుంటున్నాను. అది ఇంకా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.